నమస్కారం. మా పొలం కథ, ఈ పొలము వీడియో మాస్టర్ పొలం కథ వచ్చినామన్నా, వీడియో తీసిన అతనే ఆ పొలం కథ వచ్చినాము. జొన్న వేసినాడు. జొన్న ఎందుకంటే ఈ జొన్న మీకు చూపించడానికి అయితే జొన్న అయితే అంతా బాగుంది, పర్లేదు. కానీ ఈ ఈ తోటకు అయితే బాగా కాయలేదు, ఎందుకంటే భూమి మన్ను వల్ల. రాండి చూపిస్తాను. ఈ మొన్న చూడండి, ఈ మొన్న చూడండి, ఇది నల్లగా ఉంది, ఇది మామూలుగా చోడు చోడుగా ఉంది. ఈ ఈ మొన్న ఉంటే సుమారు ఇది చాలా పండుదు, ఇది ఉంటే చాలా పండుతుంది. ఇది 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 ఉంటే మాకు చాలా మాకు అన్నం పెట్టడానికి. ఈ రైతుకి నమస్కారము. ఎందుకంటే ఈ ఈ వల్ల మేము రైతు వల్ల ఈ మట్టిలో అయితే పుడుతున్నాము. ఈ రైతు లేకపోతే ఈ ఈ పంట ఈ ముమ్ము ఈ మొన్న లేకపోతే మనం బతకలేము. చూడండి రైతు, ప్రతి రైతుకి చెప్తున్నాను, ఒక రైతు బాగుప అందరూ బాగా, ఒక రైతు రాజు కా అందరు రాజాడని అందరు రాజు కాలేడు. ఒకటి చెప్తాను, రైతుకి సపోర్ట్ చేయటం లేదు. మరి ఇంకోటి అంటే రైతులు మోసం చేస్తున్నారు మన మందు వాళ్ళు. మందు ఎందుకంటే మన తెలుగు లేకుండా వాళ్ళకి సపోజ్ నాకు తెలుస్తుంది, నాకు చెప్పిన వాళ్ళకి ఇస్తాడు ఒకటి ఏదో పడే మా పక్కన వాళ్ళకి దేవుడు మా అతనికి వచ్చింటాడు, వానికి యాదో ఒకటి ఇచ్చి ఏ ఇంత కొట్ట అది కొట్ట అంటే వాడు కొట్ట కొట్టాలని నమ్ముతున్నాడు. అది చేస్తుందా లేదు ఫ్రెండ్స్. మనకి ఇంత ఇంత ఖర్చు పెట్టి కూడా ఇంకేం మనం బతకాల, సావాలా ఏమైనా కావాలా పడ మీరు చెప్పండి ఫ్రెండ్స్. ఇంత ఇంతోటి బతికితే మనం ఎప్పుడు రైతుకు బతకాలా? ప్రతి ఒక్కడు రైతుని మోసం చేయడమే. ప్రతి ఒక్కరు రైతు మోసం చేసి ఎట్లా బతకాలి, మామ ఎట్లా బతకాలా? పైన వాడు రై పైన వేసి వేసుకోవాలా తిరగాడతారు, మామ ఇది మట్టిలాగా చేస్తున్నాం, మరి చచ్చిపోతే ఈ మట్టిలాగా మనం పోయేది. మరి ఎంత ఖర్చు పెట్టి ఈ మట్టికి పెట్టినాము, కానీ భూమి అమ్మ మాత్రం మోసం చేయలేదు. మన దేశంలో అయితే మోసం చేసినారు, వాళ్ళకి ఈ శిక్ష తప్పదు. నేను చెప్ప నా శాస అంటే ఇది చెప్తున్నాను, ఈ మట్టి అమ్మకి చెప్తున్నాను. ఈ అమ్మాయి అంటుంది మిమ్మల్ని మోసం చేస్తున్నాను, మోసం చేయలేదు అంటున్నది మట్టి. కానీ ఈ జనాలే మోసం చేస్తున్నారు, ఈ మద్దు వల్ల మీకు కొట్టి కొట్టి చేస్తున్నారు. ఇంకోటి ఫ్రెండ్స్, ఈ మద్దు వల్ల కొట్టిందే మాకు రోగాలు వస్తాయి. మన పంట మిరప కానీ ఏదో ఏమో ఫుడ్ వల్ల మనము తినేదంట మద్దు వల్లే మనకి ప్రాబ్లము. అది మనకి ఏదైనా రోగాలు వచ్చేదల్లా అది తినేవాళ్ళే. ఇంకోటి తాగడం, ఇది సరే తాగడం అంతా మానివేయాలి ఫ్రెండ్స్. ఇది తాగే మనిషికి ఆరోగ్యం చాలా మంది చనిపోతున్నారు. ఎందుకంటే ఈ పొలంకి అది పంట లేదు ఇది పంట లేదు అంటున్నాడు రైతు. ఎసం పెట్టుకొని ఎసం పెట్టుకొని సిగరెట్ చదవడము తాగడము అదే అలవాటు అంతా పడిపోయింది. ఇట్లా పడిపోయింది అంటే ఎవరు బాధ్యత ఇది చెప్పండి ఫ్రెండ్స్. ఇది మద్దు వాళ్ళే ప్రాబ్లము. అన్నగారికి చెప్తాను, ఏమనుకోవద్దండి. ఈ మద్దు వాళ్ళు మంచోటి అండి, ఇంక యాభై రూపాయలు ఎక్కువ తినండి, నేను వద్దంటలేదు. మద్దు రైతు మోసం చేయకండి ఎప్పుడైనా కానీ. రైతు బతకాలి, రైతు బతుకుతానని కోరుతున్నాను. మీకు ఏమన్నా నా తప్పు మాట్లాడంటే కామెంట్ పెట్టండి. ఇంకోటి చూస్తారు కానీ లైక్ కొట్టడం లేదు మనకి నా ఫార్మర్ శివ. ఎంత బాధపడండి ఫ్రెండ్స్, రోజు చూస్తాను, మీకు సబ్స్క్రైబ్ వస్తావో లేదో లైక్ వస్తావో చూస్తున్నాను, కానీ మీరు చూడాలని కోరుతున్నాను. నేను ఏమైనా మాట్లాడంటే కామెంట్ చేయండి. మీరు అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవాలి మరి, మీకు నచ్చితేనే. సరే ఉంటా మరి, మీ ఇంకో పంట వేరే మిరప పంట చూపిస్తాను రండి.